హాయ్ అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ భోగి. అందరు భోగి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ భోగి అన్నమాట. నిజంగా చెప్పాలంటే ముందు సెలబ్రేట్ చేసుకున్న భోగి వేరు, మా చిన్నోడు పుట్టినాక సెలబ్రేట్ చేసుకున్న భోగి వేరు. ఎందుకంటే మా చిన్నోనికి ఒక భోగి రోజు ఒక సెలబ్రేషన్స్ లాగా భోగి పండ్లు అయితే పోసాము. నిజంగా చాలా ఒక ఫెస్టివల్ లాగా జరిగిపోయిందన్నమాట ఈ రోజు. అండ్ ఇక్కడ మా మమ్మీ అయితే పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకుంది. పూజ అంటే ఇవాళ భోగి రోజు ఖచ్చితంగా గొబ్బెమ్మలు అయితే పెడతారు కదా, అందుకే గొబ్బెమ్మలు కూడా పెట్టేసింది అన్నమాట. అండ్ ఇక్కడ నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ భోగి అంటేనే మనకి సంక్రాంతి అంటేనే గుర్తుకొచ్చేది కైట్స్, అలాగే చెరుకు గడలు, ఇవన్నీ గుర్తుకొస్తాయి కదా. అందుకే నేను నా ముగ్గులో ఇవన్నీ ఉండాలని ముగ్గు అయితే వేసాను అన్నమాట. అండ్ ఇప్పుడైతే మా చిన్నోనికి భోగి పళ్ళు పోస్తాం కదా, ఆ డెకరేషన్స్ కోసం అయితే ఫ్లవర్స్ కావాలి. అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా ఈజీగా సింపుల్గా అయితే నేను డెకరేషన్ చేశాను. అండ్ ఫ్లవర్స్ బాగున్నాయి కదా అని ఫ్లవర్స్ అల్లి అలా పెట్టానన్నమాట. అండ్ నీట్గా అండ్ సింపుల్గా చాలా బాగుండే. అండ్ మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేసేయండి. ఇది మేము చిన్నగా డెకోర్ చేసుకున్నాం అన్నమాట.
అండ్ చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా భోగి పళ్ళు పోసుకోండి. భోగి పళ్ళు పోసుకోవడం వల్ల ఎలాంటి దిష్టి ఉన్నా పోతుంది.
మొత్తానికి భోగి పళ్ళు పోస్తారు కదా, మేమేమో భోగి పళ్ళు పోయడానికి తెచ్చుకున్నామో చూసేయండి. ఇక్కడ వచ్చేసి రేగ్గాయలు అన్నమాట. రేగ్గాయలు లేనిది అసలు భోగి పండ్లే పోయలేము కదా. అండ్ చాక్లెట్స్, అలాగే ఫ్లవర్స్, అండ్ ఇక్కడ రూపాయి కాయిన్స్, అట్లా కాయిన్స్ కూడా వేసామన్నమాట. ఇక్కడ చూడండి మా మమ్మీ ఫ్లవర్స్ని మొత్తం డెకరేషన్ కోసం యూజ్ చేస్తూ ఉంటే మా చిన్నోడు చూడండి రేగి పండ్లతో ఆడుతూ ఉన్నాడు. ఇప్పుడు మా చిన్నోడికి రేగి పండ్లు పోస్తాం కదా. నిజంగా ఈరోజు చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఆడుతుండో. ఆడుడు ఆడతాడు కానీ నోట్లో పెట్టుకొని ఇప్పుడు ఏదైనా నోట్ల దగ్గరికే పోతుందన్నమాట. మనం ఏదైతే అద్దు అంటామో అదైతే నిజంగా నోట్లో పెట్టుకుంటాడు. వన్ మినిట్ కాదు, వన్ సెకండ్ కాదు, ఎప్పుడు వాళ్ళని మనం చూస్తూనే ఉండాలి. లేకపోతే ఒక్క నిమిషంలో ఎన్ని పెట్టుకుంటారో.
మంగళ గౌరీ మంగళహారతులు, మంగళ గౌరికి మంగళహారతులు,
ఫైనల్లీ భోగి పళ్ళు పోయడం అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
మంగళారతులు అన్నయ్యా హారతులు మా చిన్న దేవుడు నీకి తప్పులతను కొట్టుడే జిట్టు తెచ్చేవాడును సబ్బు
మా కన్నయ్యకి మంగళహారతు. దిష్టి గిష్టి అన్ని పోవాలి మా చిన్ని తండ్రికి, దిష్టికి పోవాలి మా పోవాలి మా కన్నయ్యకు మంగళహారతి వైకుంఠమ మంగళ గౌరీ.
పోతాడా?
ఓం మంగళ గౌరికి జై.
ఏ
మంగళ గౌరి. శ్రీ సత్యనారాయణ సేవకురారం, శ్రీ సత్యనారాయణ సేవకురారం, మంగళ గౌరికి మంగళహారతులు, మంగళ
ఆయన రాయ్యా మంగళగాలతులు మా దేవుడు చిన్నది ఓ చిట్టి తండ్రి కన్నయ్య, ఓ హచ్చమ్మా హచ్లు అయినాయా?
అందరు కుండలియే. హ్మ్.
ఐదు అయినాయి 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 అయినాయి.
ఐదు సార్లు అయినాయా? గట్ల పాట పాడాలగానే ఏమన్నట కత్త ఉండిగా అన్నే.
ఏమోనట అట్నే ఉండని, ఏమన్నా అట్నే ఉండని ఇక.
నేను కూర్చొని ఎత్తుకుంటా.
అంతే అంతే.
హ్మ్.
ఇక ఇక్కడ కూర్చుందాం మనం.
నువ్వు ఇక.
హ్మ్.
ఇప్పుడు ఏది పట్టుకపోదామా?
హ్మ్. పట్టుకపోల్లి. అట్లనే పట్టుకపోతారు. గంధం కలిపినా గానీ.
ఒక్కసారి దీన్ని ఐదు సార్లు పోతా.
పోయి
అంతే.
ఓ భోగి భోగి ఏమన్నాడు?
పోయి
ఏమో నీకు మళ్ళీ మంచిగా చూసుకొని పోసుకుంటాడు.
దగ్గర
అద్దా బొట్టద్దా?
అడిగిపో.
భోగి పండ్లు, భోగి పండ్లు.
నువ్వు కూడా పోయి మరి.
హ్మ్. నేను లాస్ట్‌కు నేను పోతా.
చిట్టి తండ్రి.
ఒకటి, రెండు, మూడు.
గుడ్. సూపర్ వచ్చింది.
చాలా వెరీ గుడ్. అంజనా దేవుని బొట్టు. మూడు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఇట్లా కాదు, ఇట్లా.
మరి ఇప్పుడు ఇట్లా ఇట్లా
నాది కాదు, నా కొడుకు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
ఇక చాలు, ఇక పోయి. చాలు చాలు, ఇక పోయి. ఇక చాలు.
పొయ్యే.
ఏడు. నూరేళ్ళు బతుకుతుందా? మంగళహారతులు బంగారు కొండవు నువ్వు బంగారు మంగళహారతులు.
చాలు, ఇటు దింపు. పోయి.
ఇవన్నీ ఏంటి నా మీద పడ్డానికి చూస్తాను. ఆపండి ఆపండి. మామ వచ్చిందా?
ఆపే.
మామ
ఫైనలీ భోగికి మా కన్నయ్యకి భోగి పళ్ళు పోయడం అయిపోయింది అన్నమాట.
ఇప్పుడు ఏ దాదా విడు పిల్లడు అయ్యో.